నమస్కారం ప్రజలారా, నేను మా అన్నకు ఎక్కడైనా సరే డ్యామేజ్ జరిగితే నేను ఆడ ఖచ్చితంగా ఉంటా. ఈరోజు ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి కథనము ఏందనేది మనం ఒకసారి చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం. ఏ బ్యాంక్ అయినా డబ్బు డిపాజిట్ చేస్తే మెచ్యూర్ అయిన తర్వాత వడ్డీతో సహా తిరిగి చెల్లిస్తారు. అలా చెల్లించకపోతే నేరమే. జగన్ సర్కారు సరిగ్గా ఇలాంటి ఆర్థిక నేరాలే చేసింది. A P state financial services corporation పేరిట సాగిన దోపిడీ తాజాగా వెలుగు చూసింది. ఇక్కడ బాధితులు ప్రభుత్వ రంగ సంస్థలు, శాఖలు కావడమే విశేషం. ఇప్పుడు మా అన్న అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని లక్షల కోట్లు అప్పు తెచ్చినాడు, ఎవరి మీద పెట్టాడు, ఎవడు కట్టాలా, దేనికి చేసినాడు, ఆఖరికి మనం సచివాలయాన్ని కూడా తాకట్టు పెట్టినటువంటి మొగోడు మా అన్న. అదేవిధంగా చూస్తే ఆర్థిక అరాచకం, ఆర్థిక అరాచకం అంట. Okay, no problem. తవ్వే కొద్దీ తప్పులకు కుప్పలు, తవ్వే కొద్దీ తప్పుల కుప్పలు. ఏంది కథ? జగన్ సర్కార్ అడ్డగోలు అక్రమాలు, అక్రమాలకు అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ సార్ మా ప్రభుత్వము, మా ycp ప్రభుత్వము కేర్ ఆఫ్ అడ్రస్. అవినీతి, అక్రమాలు, అక్రమ మైనింగు, అక్రమ ఎర్రచందన రవాణా, అక్రమంగా ఇసుక దోపిడీ, అక్రమంగా మైనింగ్లు, అక్రమంగా గంజాయి, అక్రమంగా కల్తీ మద్యం, ఎన్ని ఉన్నాయి సార్? చెప్పుకుంటా పోతే కొన్ని వేలు ఉన్నాయి. కింద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి ప్రజలారా. నాలుగు వేల ఏడు వందల ముప్పై ఆరు కోట్లు డిపాజిట్ల గోల్మాల్. కేవలం నాలుగు వేల ఏడు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలే కదా కేవలం గోల్మాల్ అయింది. దానికి ఏదో పెద్ద ఇదిగా చెప్పుకుంటారే మీరు. అదేవిధంగా ముప్పై మూడు కార్పొరేషన్ల ప్రభుత్వ సంస్థల నుంచి తీసుకొని మొండి చేయి. ముప్పై మూడు కార్పొరేషన్లు పెట్టాడు. ఒక రకమైన కార్పొరేషన్లు కాదు, కాపు కార్పొరేషన్ అంటాడు, ఎస్సీ ఎస్సీ బీసీ మైనారిటీ, అదేవిధంగా రెడ్డి కార్పొరేషను, అదేవిధంగా డిజిటల్ మిని, ఎన్ని రకాల కార్పొరేషన్లో పెట్టాడు. కానీ ఎక్కడైనా సరే ఆ కార్పొరేషన్ నిధులు ఒక్క రూపాయి ఇచ్చిన దాఖలాలు లేవు. ఎక్కడైనా సరే ఎవరైనా తీసుకొని ఉంటే కానీ ఆ కార్పొరేషన్ ద్వారా లబ్ధి పొందినోడు ఎవడైనా ఉన్నాడా? లబ్ధి పొందినోడు ఉంటే కింద కామెంట్లో తెలియజేయండి. ఎన్ని కార్పొరేషన్లు పెట్టారు, ఈ కార్పొరేషన్ నిధులన్నీ అట్టపోయినాయి, ఎవరికి ఇచ్చినారు, ఏ కార్పొరేషన్ ద్వారా ఎంతమంది లబ్ధి పొందినారు, ఎవడు మేము ఈ కార్పొరేషన్ ద్వారా మేము బాగుపడినాము అని చెప్పి చెప్పండి. ఎవడైతే తెల్ల చొక్కా వేసుకో ఉంటాడో వాడు బాగుపడినాడు తప్ప కింద గ్రౌండ్లో ఉండేటువంటి వ్యక్తులు ఎవడు కూడా బాగుపడినటువంటి దాఖలాలు లేవు మా ప్రభుత్వంలో. అదేవిధంగా ఏపీ ఎస్ఎఫ్సి పేరుతో దోపిడీ, నిధులన్నీ ఏపీ ఎస్డిసికి మళ్లింపు, మెచ్యూర్ అయినా చెల్లింపులు లేవు. మెచ్యూర్ అయినా చెల్లింపులు ఉండవు, మేము కట్టేదే ఉండదు, తీసుకోవటం తప్ప. మా అన్న అనేటువంటి వాడు లక్షల కోట్లు తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని లక్షల కోట్లు లూటీ చేసి ఒక్క రూపాయి అయినా బయటికి తీసినాడా? బయటికి తీసి ఇదో ఇంతకీ నేను ఇదిగి నేనని ఏదైనా సరే పట్టెడు అన్నం పెట్టినాడా ఎవరికైనా సరే? పట్టెడు అన్నం పెట్టినాడా చెప్పు? నా తండ్రి నా తండ్రి మా నాయన అది ఇది అంటాడు కదా. ఏం రాజన్న ట్రస్ట్ పెట్టి ఏదో పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తులకు చదువు చెప్పించినాడా, వైద్యం ఇచ్చినాడా, లేదు ఏదైనా ఇంకోటి ఇంకోటి మంచి పనులు ఎప్పుడూ కూడా మా అన్న చేయడని మరొకసారి తెలియజేస్తా ఉండా. ఈ లక్షల కోట్లన్నీ కూడా లండన్లో దాచిపెట్టుకోవాలా, లేదంటే ఐలాండ్ కొనుక్కోవాలా, లేదంటే ఇంకొక పని చేయాలా, లేదంటే ఇంకొకటి చేయాలా తప్ప మేము ఎక్కడా కూడా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టినటువంటి దాఖలాలు లేవు, పెట్టము కూడా. అదేవిధంగా చూసుకుంటే గత ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్ అని ఉన్నింది. ఒక పేదోడు గ్రామాల నుంచి పట్టణానికి వచ్చినోడు పేదోడు వాడు పోయి ఫైవ్ స్టార్ హోటల్లో పోయి తినలేడు, సామాన్యుడు పోయి ఒక వంద రూపాయలు ఇచ్చి భోజనం చేయలేడు అని చెప్పి అన్నా క్యాంటీన్లు పెడితే దాన్ని కూడా తీసేసినటువంటి ఘనత మా ycp పార్టీదని మరొకసారి మీకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ముప్పై మూడు ప్రభుత్వ రంగాల సంస్థల నుంచి మొత్తం నాలుగు వేల ఏడు వందల ముప్పై ఆరు కోట్లు బలవంతంగా ఏపీఎస్ఎఫ్సిలో డిపాజిట్లు చేయించారు. బలవంతంగానే చేయించారు. ఏది కూడా సానుకూలంగా పోతే పారు కదా, సానుకూలంగా రాలేదనే కదా బాబాయిని గొడ్లైట్ వేసింది. సానుకూలంగా పోతే గొడ్లైట్లు ఎందుకుంటాయి? ఇప్పుడు అదే సానుకూలంగా పోయినుంటే ఈ నాలుగు వేల ఏడు వందల ముప్పై ఆరు కోట్లు మీరు డిపాజిట్ చేసేవాళ్ళ? చేయరు కదా. మరి అదేవిధంగా చూసుకుంటే ఇందులో చాలా వరకు A P state development corporation A P ఎస్ఎస్డిసికు నిబంధనలకు విరుద్ధంగా మళ్లించారు. A P state development corporation A P state development corporation అంట. ఏడాది ఏడ డెవలప్ అయింది ఏపీ? మనం అధికారంలోకి వచ్చిన తర్వాత రాజధాని పోయింది, పోలవరం పోయింది, ప్రభుత్వ ఉద్యోగులు పోయినారు, అదేవిధంగా నిరుద్యోగులకు ఉద్యోగాలు లేవు. ఏమన్నా అంటే రెండు లక్షల యాభై వేలు ఉద్యోగాలు ఇచ్చినాం అంటాం, మనమే చెప్తాం కదా. మరి ఇంకేంది ఏపీ స్టేట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అంట, బోర్డేములే కార్పొరేషన్ డెవలప్మెంట్ అంట. ఏమిటిది మా ఇదా? ఇంటర్ కార్పొరేట్ డిపాజిట్లు రూపంలో తీసుకున్న డిపాజిట్లు ఎప్పుడో రెండేళ్ల క్రితమే మెచ్యూర్ అయినా ఎప్పటికీ పూర్తిగా చెల్లించలేదు. నాలుగు సంస్థలకు మాత్రం వడ్డీ లేకుండా అరాకొరా చెల్లించారు. ఇది మా ప్రభుత్వం యొక్క ఇది కథ. ఇప్పుడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాము, ఏం మాకేం ఈ మన ఎవరైతే రాష్ట్రంలో ఉంటారో రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకము వాళ్ళ ముత్తాతలు తాతల కానించి వస్తున్నటువంటి పొలాల మీద కూడా మా అన్న బొమ్మ వేసుకున్నాడు. ఎందుకంటే రేపు రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన తర్వాత ఈ పొలాల్ని, ఈ పాసు పుస్తకాలను ఎత్తుకొని మీ బ్యాంకుల్లో తాకట్టు పెట్టి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి. కాబట్టి మా అన్న ఒక ముందు చూపుతో, ఒక ముందు ఆలోచనతో మీ పాసు పుస్తకాల మీద కూడా మా అన్న రైట్స్ అనేటివి తీసుకున్నాడు. మీరు అమ్మాలన్నా వేరే వాడు కొనాలన్నా మా దగ్గర యాక్సెస్ అంటే మొత్తం మా దగ్గర ఉంటుంది, వ్యవస్థ మొత్తం మా చేతుల్లో ఉంటుంది. మేము అప్రూవల్ ఇచ్చిన తర్వాతనే నువ్వు కొనొచ్చు, నువ్వు అమ్మొచ్చు అని మరొకసారి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఎనిమిది స్థానాలు కూడా మేము గెలిచి తప్పకుండా ముప్పై సంవత్సరాల పాటు అన్న అధికారంలో ఉంటాడు. అదేవిధంగా రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మేసినా సరే మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాడని తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి అని కోరుకుంటూ నమస్కారం.